శ్రీకాళహస్తి సమీపంలోని రాజీవ్ నగర్ వద్ద ఎర్రచందనం తరలిస్తున్న మహీంద్రా జైల్లో వాహనాన్ని, డ్రైవర్ని అటవీశాఖ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా అటవీశాఖ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అటవీశాఖ అధికారి పట్టుకున్న ఎర్రచందనం దుంగలను, వాహనాన్ని, డ్రైవర్ని విలేకరులు ముందుంచి కేసు వివరాలు తెలిపారు. కాట్రపల్లి సమీపం నుంచి ప్రభుత్వానికి చెందిన ఎర్రచందనాన్ని దొంగలు అక్రమంగా తరలిస్తుండగా సమాచారం వచ్చిందని, సమాచారం మేరకు నిఘా ఏర్పాటు చేసి నిందితుడిని రాజీవ్ నగర్ ప్రాంతంలో అదుపులోకి తీసుకోవడం జరిగిందన్నారు. 17 ఎర్రచందనం దుంగలు 195 కేజీలు ఉంటాయని, దాని విలువ 10 లక్షల పైనే ఉంటుందని తెలిపారు. నిందితుడిపై కేసు నమోదు చేసి విచారిస్తున్నామని, ఆదేశాల అనంతరం ఎర్రచందనం నిందితులపై చర్యలు తీసుకుంటామన్నారు. ఈ సమావేశంలో అటవీశాఖ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
తిరుపతి మన శ్రీకాళహస్తి ఫారెస్ట్ రేంజ్ సిబ్బంది నిన్న రాత్రి సుమారు 10:30 గంటలకి ముందస్తు సమాచారం మేరకు రెండు టీంలుగా విడిపోయి పకడ్బందీగా గస్తీ నిర్వహించారు. అనుమానాస్పదంగా తిరుగుతున్నటువంటి మహీంద్రా జైలో వాహనాన్ని, అలాగే అందులో ఉన్నటువంటి 17 ఎర్రచందనం దుంగల్ని, అలాగే ఒకరిని అరెస్ట్ చేయడం జరిగింది. అతను గుమ్మడిపూడి ప్రాంతానికి చెందినవాడు, తమిళనాడు. ఇంకా దీంతోపాటు ఎస్కార్ట్ వెహికల్గా వచ్చినటువంటి ఇంకొక వెహికల్ అది వాళ్ళు ఎస్కేప్ అవ్వడం జరిగింది. వాళ్ళ గురించి ఫర్దర్గా ఎంక్వైరీ చేస్తున్నాము. ఇప్పుడు ఈ ముద్దాయిని కోర్టులో ప్రవేశపెడతాము. ఈ సీజ్ చేసినటువంటి ఈ ఎర్రచందనం దొంగల్ని మన సెంట్రల్ రెడ్ శాండర్స్ డిపోకి తరలిస్తాము. అండ్ ఇవి ఎక్కడ జరిగాయి, ఫెల్లింగ్ ఏంటి అనేది కూడా వీటి గురించి తదుపరి విచారణలో తేలుస్తాం. అట్లాగే ఆ ప్రాంతంలో పుత్తూరు, అలాగే మనకి ఇంకా near by Satyavedu forest range officers, తర్వాత వాళ్ళ సిబ్బందిని కూడా అప్రమత్తం చేసి దీనికి సంబంధించి ఇంకా ఎవరెవరు ఉన్నారనేది కూడా తదుపరి విచారణ చేపట్టి దీనికి సంబంధించిన వివరాలు అనేవి త్వరలో మేము ముందుస్తాం. Thank you.
ఇది ఇప్పుడు ఎక్కడ ప్లేస్ చేస్తారు ఇక్కడ? అంటే ఫస్ట్ ఇన్ఫర్మేషన్ మీద
ఇది మనకి ఇన్ఫర్మేషనే. ఒక 2 రోజుల నుంచి దీని గురించి వీళ్ళు వచ్చారని చెప్పేసి మా రేంజ్ ఆఫీసర్కి ఇన్ఫర్మేషన్ ఉంది, లోకేష్ గారికి. అలాగే వాళ్ళ team Ramakrishna deputy range officer, తర్వాత ఇంకా మిగతా సిబ్బంది అందరూ కూడా అప్రమత్తంగా ఉండి వాళ్ళ కదలికల్ని గమనించి అది ఎక్కడి నుంచి వస్తుంది, ఏ ప్రాంతం వైపు వెళ్తుంది అనేది 2 సైడ్స్ పెట్టడం జరిగింది. అది మనకి శ్రీకాళహస్తి అవుట్స్కట్స్లో ఉన్నటువంటి నవరత్నాలు టెంపుల్ దగ్గర, రాజీవ్ నగర్ దగ్గర అక్కడ దాన్ని సీజ్ చేయడం జరిగింది. ఈ యాక్చువల్ ప్రొడ్యూస్ అనేది మనకి కేవీపురం మండలంలో కాట్రపల్లి ఫారెస్ట్ ఆ ప్రాంతంలో నుంచి వచ్చినట్లుగా మేము అనుమానిస్తున్నాము. ఎక్కడ ఏంటి, ఎక్కడ చేశారు ఫెల్లింగ్ అనేది కూడా మేము డిటెక్ట్ చేస్తాం. Thank you.
ఎంత వ్యాప్తంగా వాల్యూ ఎంత?
సుమారు వచ్చిన విలువ వాల్యూ.
8 lakhs.
Value ఉంటుందండి, ఒక 10 lakhs వరకు ఉండొచ్చు, 10 లక్షల విలువ ఉంటుంది. వాహనం కూడా ఒక 5 నుంచి 10 లక్షల వాల్యూ ఉండొచ్చు. వాహనాన్ని కూడా సీజ్ చేస్తాము. దీన్ని కాన్ఫిస్కేట్ చేసేసి మనకి తర్వాత ఆక్షన్ చేయడం జరుగుతుంది.